హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this me Prasu. And ఈ రోజు వీడియో ఏంటి అంటే మా బావ అండ్ తోడికోడలి Wedding Album మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో తినే అండి నా కో సిస్టర్ చందు, చందన. అండ్ నా వీడియోస్ అన్నిట్లో కూడా మీరు తన్ని చూస్తూనే ఉంటారు. చందు చందు అని చెప్పి తన గురించి చాలానే చెప్తూ ఉంటాను మీకు. సో వీళ్ళ వెడ్డింగ్ ఆల్బమ్ ని ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మేమైతే రెడీగా ఉన్నాం, మరి మీరు రెడీగా ఉన్నారా?
సో హాయ్ అందరికి, నేనైతే చందుని. ఇంకా మీరు మా ప్రెస్ వీడియోస్ లో చూసే ఉంటారు కదా. ఇంకా మా పెళ్లి ఆల్బమ్ చూపించడానికి మీతో మేమిద్దరం అయితే రెడీగా ఉన్నాము. చాలా ఫన్, ఇంకా ఎన్నెన్నో జరిగాయి అన్నమాట పెళ్లిలో. ఆ కొన్ని అద్భుతాలు కూడా జరిగాయి. అవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి మేమైతే రెడీగా ఉన్నాం. ఇంకా మీరు కూడా చూసేసేయండి లేట్ చేయకుండా. Bye bye.
Reception ఒక ఆల్బమ్ అండ్ ముహూర్తం ఇంకొక ఆల్బమ్, టూ ఆల్బమ్స్ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే రిసెప్షన్ ఆల్బమ్ ని షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ ముహూర్తం ఆల్బమ్.
ఓపెన్ చేస్తానే.
సో సాగర్ వెడ్స్ వెంకట్ చందన, వీళ్ళ మ్యారేజ్ ట్వంటీ ట్వంటీలో జరిగింది. కరోనా బ్యాచ్ అనమాట వీళ్ళు. జూలైలో ట్వంటీ ట్వంటీలో వీళ్ళ మ్యారేజ్ జరిగింది. వీళ్ళ రియల్ నేమ్స్ అయితే ఇవి కావు. సో చెప్పు చందు, ఎందుకు నేమ్స్ చేంజ్ చేశారు?
ఓకే చెప్తాను. ఇదైతే సాగర్, తర్వాత వెంకట చందన, ఈ రెండు ఉన్నాయి కదా. ఈ నేమ్స్ వెనుకున్న హిస్టరీ ఏమంటే, సాగర్ అయితే actually full name Gnanasagar. Sagar name లో ఏమో సగం తినేశారు, సగం మాత్రమే పెట్టారు. నా దాంట్లో ఏమో నా నేమ్ అయితే యాక్చువల్లీ రెడ్డి చందన అన్నమాట. అంటే ఆ రెడ్డి చందన కూడా ఒక ఇది ఉందిలేండి. కానీ ఇంకా పేర్లు పేరు పొలాలు చూపిస్తారు కదా ప్రసు, అవి సరిగ్గా రాలేదని చెప్పి ఇంకా వెంకట చందన ఇలా వెంకట అట్లా ఏదైనా పెడితే ఆ లేపేశారు.
నీ నేమ్ కి ముందర యాడ్ చేసినారు, సాగర్ది ముందరది లేపేసినారు.
అట్లా యాడ్ చేస్తే బాగుంటుంది అని స్వామి ఎవరు చెప్పారంట. ఇంకా అందుకనేసి అని అలా పెట్టారు అంతే.
Okay, so the beautiful couple, here we go. Reddy Chandana, Gnanasagar.
ఈ లుక్ చూసి భయపడకండి, ఇది లాస్ట్ లో తీసిండేది, అందుకే హెయిర్ స్టైల్ మొత్తం ఇటు అయిపోయింది.
మ్యూజిక్ యాడ్ చేసేస్తారు. సో ఈ ఫొటోస్ వచ్చి మా సాగర్ని ఇంట్లో పెళ్లి కొడుకు చేసే ఫొటోస్ అవే కదా.
ఉమ్, అవే.
నీ ఫొటోస్ ఉన్నాయా ఇవి? నిన్ను పెళ్లి కూతుర్ని చేసిన ఫొటోస్?
వేరే ఆల్బమ్ ఉంది సపరేట్ అది.
ఓకే, మళ్ళీ లాస్ట్లో చూపిస్తాం. సో ఇది వాళ్ళ పెళ్ళప్పుడు మా ఇంట్లో ఉన్న దేవుడి రూమ్ అన్నమాట. మా చిన్నత్త అట్లా రెడీ చేశారనమాట, ఫ్లవర్స్ అన్ని పెట్టి. మా చందు ఎప్పుడు చెప్తూనే ఉంటుంది చిన్నత్త భలే రెడీ చేసింది పెళ్ళప్పుడు అని చెప్పి. సో అవే అన్నమాట అది. ఇంక ఇక్కడ వచ్చి సాగర్ అండ్ విద్య వాళ్ళ పెద్దత్త, అంటే మా మామయ్య వాళ్ళ అక్క. ఆ, ఇక్కడ వచ్చి చిన్నత్త, పెద్ద మామ. సో మే మేనమామ సాంగ్యం ఏదో చేస్తారు కదా పెళ్ళప్పుడు, సో ఆ సాంగ్యాలన్నీ ఇక్కడ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడ మీ అందరికీ తెలిసింది మా మామయ్య. ఇక్కడ వచ్చి మా చిన్న మామ, అంటే మా మామయ్య వాళ్ళ తమ్ముడు అనమాట. అండ్ మా మామయ్య వాళ్ళ చిన్నాన్న కొడుకు, అంటే విద్యాకి సాగర్కి బాబాయ్ అవుతారు.
మామ క్యూట్ గా ఉన్నారు కదా అక్కడ.
ఇప్పటికీ ముందుకి చాలా డిఫరెన్స్ ఉంది మామలో.
అవునవును.
ఇంకా అక్కడొచ్చి మా అత్తయ్య, మీకు తెలిసే ఉంటుంది, కానీ అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంటుంది చూడండి.
ఏడుస్తాంది పాపం, కొడుక్కి పెళ్ళైపోతుందని.
ఇంకా కింద వచ్చి ఆ, వీళ్ళ పిన్ని పిన్ని అవుతుంది కదా, వరలక్ష్మి అక్క.
ఆ, ఉమ్, మనకత్త
ఆ, పిన్ని అవుతుంది కానీ యూనివర్సల్ అక్క అన్నమాట. అందరూ అక్క అక్కనే పిలుస్తూ ఉంటారు తన్ని. ఇంకా తినొచ్చి కూడా ఆ, వీళ్ళ పిన్ని అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చి సాగర్ వాళ్ళ పిన్ని అన్నమాట. ఇందాక చెప్పాను కదా మా మామయ్య వాళ్ళ చిన్నాన్న కొడుకు అని. సో రాజా మామ వాళ్ళ వైఫ్ రుక్మిణి అత్త, ఆల్రెడీ నా వీడియోస్ లో మీరు చూసే ఉంటారు తన్ని. అండ్ కింద వచ్చి మయూరి, మయూరి చూసారా అప్పుడు ఎంత చిన్నగా ఉందో. అండ్ ఇక్కడ వచ్చి మౌని అండ్ భాను, భానుని చూడండి అసలు ఎంత డిఫరెన్స్ ఉందో ఇప్పటికి అప్పటికి. ఇంకా కింద వచ్చి వీళ్ళందరూ మీకు తెలిసే ఉంటారు, వీడియోస్ లో చూసే ఉంటారు. విద్య వాళ్ళ అమ్మమ్మ, పిన్ని, అండ్ తినొచ్చి అమ్మమ్మనే అవుతుంది కదా, అమ్మమ్మ అండ్ వాళ్ళ అత్త సాయి భాను వాళ్ళ మమ్మీ అన్నమాట, వీళ్ళ చిన్నత్త.
అవును. ఉమ్.
అండ్ ఇక్కడ చూడండి మా విద్య ఎంత బాగున్నాడో అప్పుడు. సాగర్ వాళ్ళ పెళ్లిలో విద్య భలే నచ్చేసాడు నాకు. సో వైట్ షర్ట్ వేసుకొని హీరో లాగా అనిపించాడు అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఇది. ఇంకా ఈ ఫొటోస్ అన్ని కూడా మా సాగర్ ని పెళ్లి కొడుకు చేసిన ఫొటోస్ అన్నమాట. సో ఒక లుక్ వేసుకోండి. ఇం- ఇంక ఇక్కడ చూడండి, ఆ, మమ్మీ, పెద్ద కొడుకు అండ్ చిన్న కొడుకు. సో చూడ్డానికి బాగుంది కదా ఫ్రేమ్.
ఎవరు కొట్టినారు విద్య అంత సీరియస్ గా చూస్తున్నాడు.
మా ఆయనకి ఫొటోస్ అంటే కొంచెం సిగ్గు.
ఓ
ఇది చూపించింది. సో మదన్పల్లిలో శ్రీనివాస కళ్యాణ మండపం ఉంది కదా, సో అక్కడ జరిగిందనమాట మా సాగర్ అండ్ చందు వాళ్ళ పెళ్ళి. కరోనాలో జరిగింది కాబట్టి ఆ కళ్యాణ మండపంలో అడ్జస్ట్ అయిపోయి అలా చేసేసారు, లేదంటే ఇంకా గ్రాండ్ గా చేయాలనుకునే వాళ్ళంట. ఇవన్నీ మా Sagar and Chandu wedding stills అన్నమాట. సో ఇక్కడ వచ్చి సాగర్ వాళ్ళ పిన్ని, ఇందాక చెప్పాను కదా చిన్న మామయ్య అని చెప్పి, వాళ్ళ వైఫ్ అన్నమాట. సో చంటిని చూసే ఉంటారు నా వీడియోస్ లో, వాళ్ళ మమ్మీ ఇక్కడ.
ఇంకా పెళ్లి కొడుకు మండపంకి రావడం అయితే ఇక్కడితో క్లోజ్ అయింది. తర్వాత హీరోయిన్ రాణి ఇలా ఏమైనా పెద్ద పెద్ద వర్డ్స్ ఉంటే వాడొచ్చు. ఇంకా తన ఎంట్రీ అన్నమాట ఇక్కడ.
సో మా చందు వచ్చేసింది.
చూసారా, డాడీ డ్రైవింగ్, ఇంకా పక్కన నేనున్నాను.
పెళ్ళప్పటికి ఇప్పటికి చందులో ఎంత చేంజ్ ఉందో మీరు అబ్జర్వ్ చేయండి.
ఇది ఎందుకు ఇలా అవుతాను?
సో ఇక్కడ వచ్చి చందు వాళ్ళ మమ్మీ, చందు వాళ్ళ పిన్ని, చందు వాళ్ళ అక్క అండ్ తిను
అమరా మామ నాకు అత్త అవుతుంది.
ఓకే మా అత్త వాళ్ళ తమ్ముడి వైఫా.
అవును.
ఓకే
సో కరోనా వెడ్డింగ్ కదా, ఇంక అందుకే అందరు మాస్క్ వేసుకున్నారనమాట. అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా ప్రసు, మేము వచ్చేటప్పుడు అందరికి టెంపరేచర్ చెక్ చేసి మరీ లోపలికి రానిచ్చుకున్నారు వీళ్ళు.
అవునవును, నేను వచ్చినప్పుడు కూడా మామ చెక్ చేసి పంపించినారు నాకు.
నాకు నాకు కూడా చెక్ చేయడానికి వస్తూ ఉంటే, అంటే ఇప్పుడు నాకు టెంపరేచర్ ఎక్కువ ఉంటే లోపలికి రానియరా ఏంది అనేసి అనుకున్నా నేను.
కరోనా కదా అందుకే. ఇంకా ఈ ఫొటోస్ అన్ని కూడా పెళ్లి కూతురు మండపంలోకి వచ్చేటప్పుడు ఆ ఎదురు సాంగ్యం జ్యూస్ అవన్నీ ఇచ్చి నలుగు పెట్టి పంపిస్తారు కదా, సో అప్పటి పిక్స్ అన్నమాట.
ఎదురు సాంగ్యం.
చూస్తూ ఉండండి, మిడిల్లో నేను కూడా వస్తాను.
అండ్ ఇక్కడ నేను ఒకటి షేర్ చేసుకోవాల్సింది ఏమంటే, సో ఇలా అందరు వచ్చి నాకు నలుగు పెడుతున్నారు కదా, ఇక్కడ బ్యాక్ సైడ్ ఒకరు ఉన్నారు, మీరు గమనించారా అసలు? చూడండి ఒకసారి క్లారిటీగా చూపిస్తాను. సో ఇక్కడ ఉంది చూసారా, తను వచ్చినట్లు కూడా నాకు తెలియదు అనమాట. ఇంకంటే నేను వెనకాల ఉన్నింది కదా, ఇంకా అప్పటికి చూసుకోలేదన్నమాట. సో ఇలా ప్రెస్ వెనకుంది కదా, అంటే మీ అందరికి డౌట్ రావచ్చు, ఆ తోడుకోడల పెళ్లికి ముందుగానే ఇంకో తోడుకోడలు రావడము అనేసి అని చెప్పి, అంటే అదన్నీ కూడా నేను తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. సో ఫోటోగ్రాఫర్ అంకుల్ కి ముందే తెలుసేమో మేము తోడికోడళ్ళం అవుతాం ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్ లో అని చెప్పి, అందుకే కొంచెం హైలైట్ చేశారు. అంటే ఇంతకు ముందు అన్ని చిన్న చిన్నగా ఇచ్చారు కదా, అలా కాకుండా తినని కూడా కొంచెం పెద్దగా ఇచ్చారనమాట ఒక అలాగా.
ఇక్కడ చందు నేను ఫస్ట్ టైం చూసాను అనమాట, ఎదురు సాంగ్యం వచ్చినప్పుడు, తర్వాత నలుగు పెట్టినప్పుడు. మామూలుగా టిక్ టాక్ లో వీడియోస్ లో అలా చూసాను తన్ని, ఇంకా ఫొటోస్ లో కూడా చూసాను. అప్పుడేమో పెద్దగా అనిపించింది, ఇంక ఇక్కడ చూసి ఫుల్ షాక్ అయిపోయాను నేను. ఈ అమ్మాయి ఏంటి ఇంత సన్నగా ఉంది, ఇంత చిన్నగా ఉంది అనుకున్నాను. తర్వాత తెలిసింది ఇంకా రియల్ గా ఒకలాగుంటారు, ఇమేజెస్ లో ఒకలాగుంటారు అని చెప్పి. ఇంకా నేను కూడా వద్దు వద్దు అని చెప్తున్నా కూడా అందరూ పంపించేశారు నలుగు పెట్టమని చెప్పి. అందుకే ఇంకా చందు ముందర సడన్ ఎంట్రీ ఇచ్చాను నేను.
ఇంక ఇక్కడ అక్క, ఇక్కడ ప్రసు అన్నమాట. ఒకరేమో అక్క, ఇంకొకరేమో వచ్చిన చెల్లెలు అవుతుంది.
మ్యాచింగ్ ఇద్దరు.
అవును,
సో ఇక్కడ వచ్చి ఇంకా వీళ్ళ ఎంట్రీ అన్నమాట. సో చెప్పాను కదా ఎదురు సాంగ్యం వచ్చినప్పుడు జ్యూస్ ఏదైనా ఇచ్చి లోపలికి తీసుకొస్తారని. సో ఆ పిక్ అన్నమాట చందుది. ఇంక ఇక్కడ చూడండి ఇద్దరు. ఈ స్టిల్స్ అన్ని తీసేటప్పుడు నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకో చందు ఇక్కడ.
స్టిల్సా యాక్చువల్లీ మొత్తం అదేమి రిసెప్షన్ అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసారనమాట. అసలే కొత్త కదా, కొంచెం షైగా ఉంటుంది. ఇంకా ఇవి చూసారా, ఇవన్నీ కూడా ఇవన్నీ తీసేటప్పుడు ఇంకా ఎదురుగానే మామ ఉన్నారు, అత్త ఉన్నారు, ఇంకా రిలేటివ్స్ అందరూ నాకు తెలిసి చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ అక్కడ ఉంటే ఇంక అట్టనే తీసేస్తున్నారు. భలే షైగా ఫీల్ అయ్యాను నేనైతే.
సో ఈ పిక్స్ అన్ని కూడా చందు లోపల నుండి రాగానే రిసెప్షన్ స్టార్ట్ చేస్తారు కదా, అప్పటి పిక్స్ అన్నమాట. సో అప్పుడే మేము జస్ట్ కళ్యాణ మండపంలోకి వచ్చాము. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము ఎప్పుడెప్పుడు రిసెప్షన్ స్టార్ట్ అవుతుందా అని చెప్పి. నాతో పాటు నా చెల్లి అండ్ డాడీ కూడా వచ్చారు. సో చందు ముందు ఫొటోస్ చూసాం కదా, సో అప్పుడు తర్వాత ఎదురు సాంగ్యం అప్పుడు ఒకలాగునింది, ఇక్కడ ఫుల్ మేకప్ తో వచ్చింది కదా. ఈ హెయిర్ స్టైల్ ఇవన్నీ చూసి ఏంది పాపని ఇలా మార్చేసారే అని చెప్పి ఫీల్ అయ్యామన్నమాట. చెప్పు.
అండ్ ఇక్కడ నేను ఇంకొకటి షేర్ చేసుకునేదా, నేను లోపల నుంచి ఇలా స్టేజ్ మీదకి వచ్చానో లేదో సాగర్ ఫస్ట్ నన్ను ఒకటి అడిగాడు. ఏంటంటే అది జడేసుకునేది మర్చిపోయినావా అనేసి అని అడిగాడు. ఆ, లేదు నాకు టైం ఇవ్వలేదు, మీరు ఫాస్ట్ ఫాస్ట్ గా రమ్మంటున్నారు కదా, ఇది ఇంకా ఉంది యాక్చువల్లీ కర్లు చేసుకోవాలి, ఇంకా అంత టైం లేదు అని చెప్పాను. ఇంకా సరే అని చెప్పి అట్లనే కొద్దిసేపు అడ్జస్ట్ అయిపోయాం.
సో మా విద్య చూడండి, వాళ్ళ అన్న పెళ్ళికి ఇలా రెడీ అయ్యాడు. బ్లీచ్, ఫేషియల్ ఏవేవో చేయించుకున్నారు కదా పెళ్లి కొడుకు అండ్ గ్యాంగ్ అన్నమాట. సో అందుకే ఇంత బ్రైట్ గా కనిపిస్తూ ఉన్నారు పెళ్లి ఆల్బమ్స్ లో. సో మా పెళ్లి కంటే కూడా సాగర్ వాళ్ళ పెళ్లిలో విద్య బాగా క్యూట్ గా అనిపిస్తాడు. సో here we go, నేను కూడా వచ్చేసాను చూడండి రిసెప్షన్ కి. ఇంకా ఫస్ట్ టైం అన్నమాట అలా మ్యారేజెస్ కి శారీలో వెళ్ళడం. సో కొంచెం స్పెషల్ గా ఉండాలి కదా అని చెప్పేసి శారీలో వెళ్ళాను. సో యాక్చువల్ గా ఫస్ట్ నేను అండ్ మా చెల్లి వచ్చేసాము. ఇంకా మా డాడీ వచ్చి మా మామయ్యకి ఫ్రెండ్ అప్పుడు, సో వచ్చి వదిలేసి వెళ్ళిపోతున్నావు ఏంది పిల్లల్ని, నువ్వు కూడా రా పెళ్ళికి అని చెప్తే మళ్ళీ మా డాడీ సడన్ ఎంట్రీ ఇచ్చాడు. అండ్ ఆ స్టేజ్ మీదకి ఎక్కానో లేదో ఫుల్ టెన్షన్ వచ్చేస్తుంది నాకు, ఎప్పుడెప్పుడు ఫోటో తీసుకుని దిగేద్దామా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను.
సో చూసారు కదా, ఇంకా ప్రెస్ వాళ్ళు కూడా వచ్చి ఫోటో తీసుకునేసారు. తర్వాత ఇక్కడేమంటే ఇంకా మా వదిన ఉంది కదా, మా అన్నయ్య వైఫ్, వాళ్ళ మమ్మీ డాడీ అండ్ బ్రదర్ అన్నమాట. తర్వాత ఇంక ఇక్కడ చూసారా మా ఇంటి ఆడబిడ్డలు, ఇంకా మనకి అత్త ఆడబి అత్త
ఆడబిడ్డ అత్త ఏమవుతుందో తెలియదు అక్క.
అండ్ ఇక్కడ చూసారా ఇంకా అమ్మ నాన్న, తర్వాత ఇంకా రిలేటివ్స్ ఉంటారు కదా వాళ్ళనమాట. ఇంకా అందరూ కూడా వచ్చేలాగా పిక్ తీర్చుకునేసారు.
సో ఇక్కడ వచ్చి ముగ్గురు brothers Chanti, Sagar and Vidya. So family pic అన్నమాట. సాగర్, చందు, అత్తయ్య మామయ్య అండ్ విద్య. మా విద్య చూడండి ప్లేస్ లేనట్టు వెనక్కి వెళ్ళి మరి దాన్ని పట్టుకొని ఉన్నాడు.
లేదు లేదు, ఆ ఎప్పుడు కూడా ఫైవ్ మెంబర్స్ ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు వెనక్కే దోసేస్తారనమాట. నేను ఎందుకు అట్లా చెప్తున్నానంటే అన్నయ్య పెళ్లిలో నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశానన్నమాట ఆ ప్లేస్ ని, అందుకే ఇంకా అండ్ అంటే అక్కడ అన్నయ్య వదిన ఇంకా మమ్మీ డాడీ వెనక నేనున్నా అనమాట. సో ఇంట్లో చిన్న వాళ్ళుగా పుట్టిన తర్వాత అలాంటివన్నీ తప్పవు మరి మాకు. సో ఇది ఇంకా మా ఫ్యామిలీ పిక్.
ఇంక ఇవన్నీ కూడా నార్మల్ గా రిసెప్షన్ పిక్స్ అన్నమాట. సో చూపిస్తాను చూసేయండి. ఇంకా ఇదంతా నిడిగింటి ఫ్యామిలీ అన్నమాట. నిడిగింటి ఫ్యామిలీ పిక్. నేను అప్పుడు లేనులేండి, నేను మిస్ అయ్యాను. ఇంక ఇక్కడ మా విద్య చూడండి, ఎక్కడ చూసినా ఇలా పిల్లల్ని గిల్లుతూ గిచ్చుతూనే కనిపిస్తాడు ఆల్బమ్స్ లో.
అన్నయ్య వదిన. అండ్ ఇక్కడ ఏంటో తెలిసిన వదినకి అప్పుడు ఆ, చాన్విత పుట్టి జస్ట్ వన్ మంత్ అవుతుంది అంతే. వన్ మంత్ కూడా ఇంకా వన్ డే ఉందన్నమాట. పాపం అలాగే కానీ నా కోసం వచ్చారు ఇంకా.
పెట్టేసాను కొన్ని ఫొటోస్ మీతో షేర్ చేస్తాను.
ఇక్కడ మా చందు ఎక్స్ప్రెషన్ చూడండి. ఎందుకు చందు ఎక్స్ప్రెషన్ అట్లా ఇచ్చిన?
సైడ్ లో ఎవరినో చూస్తూ ఉన్నా నాకు తెలిసి, ఇంకా అప్పుడు అలా తీశారు.
ఇంక ఇవన్నీ వక్కాకు సాంగ్యం అని మా సైడ్ చేస్తారు. సో వక్కాకు సాంగ్యం పిక్స్ అన్నమాట. అమ్మాయికి శారీ, పసుపు, కుంకుమ, ఫ్లవర్స్ అన్ని పెట్టి అత్త వాళ్ళు ఇస్తారు. అండ్ ఇలా చాక్లెట్స్, బిస్కెట్స్, ఆకులు, వక్కలు ఇవన్నీ కలిసి ఒక సాంగ్యం లాగా చేస్తారనమాట. సో మా సైడ్ అయితే ఇలా చేస్తారు. మరి మీ సైడ్ ఏవైనా ఉంటే కామెంట్ చేయండి.
ఇవన్నీ కూడా ఒక్క సంఘం పిక్సే.
ఇంకా మేము మాట్లాడుతుంటే బ్యాక్గ్రౌండ్ లో మీకు ఒక బాబు వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. సో మా పార్టు బయట వాళ్ళ దగ్గరికి ఇస్తే ఉండకుండా మా దగ్గరికే రావాలని చెప్పి వచ్చేసి అల్లరి చేస్తూ ఉన్నాడు. సో వాడి వాయిస్ కూడా వినండి, వాడు కూడా మీతో షేర్ చేసుకుంటున్నాడు అనమాట మాలాగా.
నాకు అన్నిటికంటే నచ్చిన పిక్స్ ఇవే.
నేను అదే చెప్తా అన్నా, నేను కూడా అదే చెప్పబోతా అన్నా. రిసెప్షన్ కంటే కూడా ఈ వక్కాకు సాంగ్యం పిక్స్ లో నాకు చందు బాగా నచ్చింది. అండ్ శారీ కూడా ఇదే బాగున్నట్టు అనిపించింది అనమాట. అంటే బ్లౌజ్ ఇది కాకపోయినా దీనికి బాగా మ్యాచ్ అయిపోయింది. అండ్ మేకప్ కి మొత్తం బాగుంది, కలగా అనిపించింది పిక్స్ అన్ని కూడా.
పసుపు కుంకుమ పెట్టారు కదా, ఇంకా
ఆ ఇంకా ఇవన్నీ నలుగు రిసెప్షన్ అయిపోయిన తర్వాత నలుగు పెడతారు.
నలుగు పెడతారు
అమ్మాయికి ఒకసారి, అబ్బాయికి ఒకసారి, అండ్ అమ్మాయి అబ్బాయి ఇద్దరిని కలిపి ఇంకొకసారి పెడతారు.
మళ్ళా ఇద్దరికి.
సో ఆ పిక్స్ అన్నమాట ఇవన్నీ.
సో ఈ పెళ్లి ఆల్బమ్ మీతో షేర్ చేసుకుంటూ ఈ పిక్స్ అన్ని చూస్తూ ఉంటే మా సాగర్ ఏదో చిన్న పిల్లోలాగా అండ్ చిన్న పిల్లోడికి పెళ్లి చేసేసినట్టు అనిపిస్తుంది. చందు అయితే అలా ఏమనిపించలేదు, చందు కరెక్ట్ గానే అనిపిస్తుంది నాకు.
అచ్చా, మీ సాగరే చిన్నోళ్ళ అనిపిస్తే ఇంకా నేనైతే చిన్న బేబీ లాగా అనిపించాలటైతే.
చూసేకి సాగర్ చిన్న పిల్లలాగా ఉన్నాడు, నువ్వు సరిపోయినావు. ఇక్కడ మా చందు హల్దీ పిక్, హల్దీ అంటే ఆ హల్దీ కాదు, రిసెప్షన్ అయిపోయిన తర్వాత హల్దీ అన్నమాట.
బాగుంది, క్యూట్ గా కదా. ఇంక ఇవన్నీ కూడా స్టిల్సే, అంతే అయిపోయింది.
సో రిసెప్షన్ ఆల్బమ్ మీతో షేర్ చేసాను కదా, ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా ముహూర్తం ఆల్బమ్ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత ఏం చేయాలో తెలుసు కదా, బెల్ ఐకాన్ ప్రెస్ చేయాలి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. సో that నేను వీడియో పెట్టిన వెంటనే మీరు చూసేయచ్చు. సో నెక్స్ట్ మా చందు వాళ్ళ ముహూర్తం వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. So
దాంట్లో దాంట్లో చాలా ఎమోషన్స్, ఏడుపులు ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. నాకు తెలిసి దీనికంటే కూడా ఆ వీడియో ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది అనిపిస్తుంది.
okay, wait for that video. Until my next video, bye.
Bye bye.